సంతోషం. అల్లిపల్లికి నాకు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అనుబంధం. పంతొమ్మిది వందల ఎనభై సమితి ఎన్నికల దగ్గర నుంచి ప్రసాద్ గారు నా రాజకీయ జీవితంలో ఒక భాగంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మొట్టమొదటిసారి మంత్రి అయిన ఎనభై ఐదులో కూడా మొదటి రోజే ఆయన
గంగాధరరావు, మీరు కూర్చోండి, కుర్చీలు వేసుకున్నాను, కూర్చోండి మీరు.
ఇక్కడికే పిలిచి ఆయన ఇంట్లో భోజనం పెట్టారు. ఈ నలభై సంవత్సరాలుగా నేను ఎక్కడున్నా, ఏ పదవిలో ఉన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆ రోజు నేను మంత్రిగా మొదటిసారి అయినప్పుడు ఈ మండలానికి ఏ ఒక్క గ్రామానికి కూడా రహదారి లేదు. కేవలం ఆనాడు నిజాం వేసినటువంటి G N T road, grand national trunk road, Khammam నుంచి రాజమండ్రి వయా అశ్వారావుపేట. తర్వాత పెదవాగు వచ్చిన తర్వాత ఇరిగేషన్ నిధులతోటి వినాయకపురం, అదేవిధంగా పెదవాగు ప్రాజెక్టు దాకా మెటల్ రోడ్డు వేసుకున్నాం. ఆ రకంగా ఈ మండలం అశ్వారావుపేట మండలం ఆ రోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఉండటం, మీరందరూ నన్ను ఆశీర్వదించటం, నాకు గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రానికి చేసే అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించడం పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల. దగ్గర గిరిజన పాఠశాలలు ఏర్పాటు చేసి ఎన్టీ రామారావు గారి సమయంలోనే గిరిజన బిడ్డలందరూ చదువుకునే అవకాశం కల్పించాం. దమ్మపేటలో కూడా ఎస్సీలకి ఎస్టీలకి జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేశాం. పిల్లలు చదువుకోవటం మూలాన ఈ రోజున గిరిజన బిడ్డలు కూడా వాళ్ళకి చేతనైనటువంటి ఉద్యోగాల్లో గ్రామ సెక్రటరీలుగా, టీచర్స్గా, కానిస్టేబుల్స్గా, ఫారెస్ట్లో ఇట్లా చిన్న చిన్న ఉద్యోగాలతో ఆ కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉంటున్నారు. ఉన్నటువంటి భూమిని కూడా వాళ్ళు రైతుల కంటే మంచిగా సేద్యం చేసుకొని ఈ రోజు చూస్తా ఉంటే నలభై ఏళ్ల కింద ఉన్నటువంటి చిత్రం ఈనాటి ఈ చిత్రానికి నాకు మానసికంగా ఎంతో అదృష్టవంతుడిని అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. నా మండలం, నన్ను కన్నటువంటి మండలం, నన్ను మోసినటువంటి మీరు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మండలం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా ఉండి ప్రతి జిల్లా వాళ్ళు వచ్చి కూడా దమ్మపేట, అశ్వారావుపేట మండలాలు చూసి ఇక్కడ రైతులు చేస్తున్నటువంటి వ్యవసాయాలు, వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం మేము కూడా ఈ రకంగా చేసుకుంటామని చెప్పుకునే స్థితికి ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒక పర్లంగ పోతే ఆంధ్ర వస్తుంది, మొన్నటిదాకా మొన్న చూసి వాళ్ళు కూడా అసూయపడేవాళ్ళు. ట్యాంకు ముప్పై ఏళ్ల క్రితమే ఏర్పాటు చేశాం. మీకు ఎక్కడా కూడా కష్టం దొరకకుండా మీ గ్రామాలన్నీ కూడా ఇది ఆదర్శ మండలం అని ఎన్టీ రామారావు గారితో డిక్లేర్ చేయించారు. అప్పుడు ఏ ఊరికి కరెంట్ లేదు, రోడ్డు లేదు, మంచినీళ్ళు లేవు, బండి లేదు. ఇది నేను పుట్టిన మండలం అంటే మంత్రి ఉన్న మండలానికి ఇవ్వనని చెప్పారు. కానీ పట్టుబట్టి ఎన్టీ రామారావు గారి దగ్గర తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడి ప్రతిసారి ప్రతి తండా, ప్రతి గూడానికి, అది మారప్పగూడెమా, చీపురుగూడెమా, ఏ గూడెమైనా సరే తారు రోడ్డు ఉండాలి, వాళ్ళకి సౌకర్యాలు ఉండాలి. తప్పకుండా నా ప్రజలు అందరూ ఆనందంగా ఉంటారు. నాకు వచ్చిన అవకాశం మేరకి ఎంత అవకాశం ఉంటే అంత నాకు జన్మనిచ్చినటువంటి ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ అల్లిపల్లి వాస్తవ్యులందరికీ, పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తా సెలవు. Thank you.